ప్రతి ఒక్కరూ రోజుకు మూడు లీటర్ల మంచినీళ్ళు తాగాలి. మనకు ఇంట్లో నీళ్లు తాగే గ్లాస్ ఉంటుంది కదా, తొమ్మిది గ్లాసులు అయితే మూడు లీటర్లు అవుతాయి. నీళ్లు బాగా తాగే అలవాటు ఉన్నవాళ్ళు ఒక్కో లీటర్ చొప్పున రోజుకు మూడే సార్లు తాగేస్తారు. అలవాటు లేని వాళ్ళు మెల్లమెల్లగా అలవాటు చేసుకోవాలి. మనకు రోజు స్టార్ట్ కావడమే మంచినీళ్ళతో స్టార్ట్ కావాలి. ఉదయం లేవగానే పరిగడుపున అంటే టీ, కాఫీ, టిఫిన్ ఇవన్నీ తినకముందు తాగకముందే మూడు గ్లాసుల గోరువెచ్చటి నీళ్లు తాగాలి. ఒకేసారి తాగలేకపోతే పావు గంట అరగంట గ్యాప్ ఇచ్చి మెల్లమెల్లగా ఒక్కో గ్లాస్ చొప్పున మూడు గ్లాసులు ముందు తాగేసేయాలి. టిఫిన్ తిన్న తర్వాత అంటే టిఫిన్ కంటే ముందు మూడు గ్లాసులు అయిపోతాయి. టిఫిన్ తిన్న తర్వాత అరగంట గ్యాప్ ఇచ్చి భోజనానికి గంట ముందు వరకు మళ్ళీ కొద్ది కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ ఒక్కో గ్లాస్ చొప్పున మూడు గ్లాసులు తాగాలి. భోజనం అయ్యాక మళ్ళీ అరగంట గ్యాప్ ఇచ్చి రాత్రి తినటానికి గంట ముందు వరకు ఒక్కో గ్లాస్ చొప్పున మూడు గ్లాసులు తాగేయాలి. ఇలా మూడు సార్లు తాగితే మూడు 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 తొమ్మిది గ్లాసులు అయిపోయాయి. ఇలా మెల్లమెల్లగా తాగుతూ ఒక గ్లాసు నుంచి గ్లాసున్నర, రెండు గ్లాసులు, తర్వాత మూడు గ్లాసులు తాగేయచ్చు. ఇలా మూడు పూటల్లో ఒక్కో లీటర్ నీళ్లు తాగితే మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి నీళ్లు బాగా తాగాలి అనిపిస్తుంది. ఈ సీజన్లో అలవాటు చేసుకుంటే ఏ సీజన్లోనైనా ఈజీగా రోజుకు మూడు లీటర్లు తాగగలుగుతాం.